ఎగసే కెరటమవుతోంది హృదయం, ఎదలో నిన్ను చేసింది పదిలం, నిన్నే చూస్తూ కరిగింది కాలం.
Hello guys, welcome back to our YouTube channel rajeevpravalli. Guys, ముందుగా ఎవరైతే చూస్తున్నారో ముందుగా లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. గైస్, ఇది డే 3. 1 డే 2 కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, చెక్ చేయండి. గైస్, మేము డే 3 మార్నింగ్ అయితే మేము Serenity beach, rock beach, open mouth beach అయితే కవర్ చేసాము.
హలో గాయ్స్, మేమైతే Paradise Marina beach, sorry Pondy Marina బీచ్కి అయితే వచ్చాము. ఫస్ట్ వచ్చేసి అటు వైట్ టవర్ హౌస్కి అయితే వెళ్ళాము గైస్. అక్కడైతే అది బ్రేక్ అయిపోయిందంట బ్రిడ్జ్, అందుకని పాండి మెరీనా బీచ్కి అయితే వచ్చాము. Bye guys, please subscribe. ఇప్పుడైతే మీకు సన్ రైజ్ పాయింట్ వ్యూ అయితే చూపిస్తాము. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి.
ఇదే sun rise view point guys. లైఫ్లో ఇలాంటి వ్యూ ఒక్కసారన్నా చూడాలి. మేమైతే మా గర్ల్స్ గ్యాంగ్ ట్రిప్తో అయితే వచ్చాము. రాజు గారు ఒక్కలే గైస్, అబ్బాయి ఉన్నారు కదా గైస్ కాపాడడానికి.
అనగనగా ఒక ఊరు. ఆ ఊర్లో నేను, నా ముందు అద్భుతం, వండర్.
గైస్, ఆ వేవ్స్ చూస్తుంటే మనసులో బాధ అంతా పోయింది గైస్. రోజు అజు డ్యూటీలు, ఇల్లు ఇలా కాకుండా ఒక్కసారైనా ఇలా బయటికి రావాలి గైస్. గైస్, ఈ వ్యూ చూస్తుంటే మీకు ఏ పాట గుర్తొస్తుంది? నేనైతే చెప్పనా గైస్? చెప్తాను, అలాగే చూస్తూ ఉండండి. నాని మూవీ ఉంది కదా గైస్, నిన్ను కోరి, ఆ మూవీలో సాంగ్ అయితే గుర్తొస్తుంది గైస్. మీకే సాంగ్ గుర్తొస్తుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. That's the view. ఉన్నట్టుండి గుండె వంద కొట్టుకుందే.
ఉన్నట్టుండి గుండె వంద కొట్టుకుందే, ఎవరంట ఎదురైనదే.
Guys, sunrise view point Serenity beach అయిపోయిన తర్వాత ఇంకా అలా స్ట్రైట్గా రోడ్డు ఉంది గైస్, అలా నడుచుకుంటూ వెళ్ళాము. ఇటు మన లెఫ్ట్ సైడ్ ఫుడ్ స్టాల్ అయితే ఉంది గైస్, మీకు ఏమైనా ఆకలిస్తే తినొచ్చు గైస్. మన ముందు పేరు వెళ్తున్నారు చూసారా గైస్? ఇలాంటి పేరు చాలామంది ఉంటారు గైస్, గట్ల మీద, రాళ్ళ మీద అలా. గైస్, నేను మా వదిన రాజు గారు అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. సన్ రైజ్ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది అనుకుంటున్నాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను గైస్. అలా ముందు నడుచుకుంటా వెళ్తుంటే పాండి బోట్ హౌస్ అయితే ఉంది గైస్. ఇక్కడ 4 అయితే చూడొచ్చు, బోటింగ్, ఆరోవిల్లే, చిన్న mangrove forest and Pondy fish harbour guys. ఇది చిల్డ్రన్కి అయితే బాగుంటుంది, మనం చైల్డ్ కాదు కాబట్టి. నడుచుకుంటూ స్టోన్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చాం గైస్. దాని పేరు స్టోన్ బ్రిడ్జ్ అండ్ పాండీలో the best view spot guys, sunrise view point అని కూడా అంటారు గైస్. అక్కడ ఫుల్ రీల్స్ తీసుకోవచ్చు. మేము వెళ్ళినప్పుడు క్లౌడీ క్లౌడీగా చిన్న చిన్నగా వాన పడింది గైస్. గైస్, మీకు ఇప్పుడు ఒక బెస్ట్ వ్యూ అయితే చూపిస్తాను చూడండి. నేను ఇందాక చెప్పాను కదా పేరు అనేసి గైస్, అలా పేర్స్ వచ్చి ఎవరి పనిలో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు గైస్. నేనే గైస్ వీడియో తీస్తూ మీకు చూపించాలి మన యూట్యూబ్ ఫ్యామిలీకి అని నేనైతే కష్టపడుతున్నాను.
అరే చింటూ బాయ్.
గైస్ ఇక్కడైతే మాకు చింటూ కనపడ్డాడు. చింటూ అనగానే ఆగాడు గైస్, బాయ్ అనగానే వెళ్ళిపోయాడు. మీకు చెప్పినట్టు ముందుగానే పేర్స్ ఉన్నారని చెప్పా కదా, ఎవరి పని వాళ్ళది గైస్. నేను మా వదిన అయితే అలా నడుచుకుంటూ వెళ్తున్నాము.
మేఘమల్లె సాగి వచ్చి దాహమేదో పెంచుతావు నీరు గుండెలో.
గాయస్ పాండి మెరీనా బీచ్ నుంచి స్టోన్ బ్రిడ్జ్కి అయితే వెళ్తున్నాము. ఇది 1.5 కిలోమీటర్ అయితే ఉంది గైస్. గైస్ ఫైనల్లీ స్టోన్ బ్రిడ్జ్కి అయితే రీచ్ అయ్యాము. మీకు ఇప్పుడు కనపడుతుంది కదా, అదే guys stone bridge view point and sunrise view point కూడా అంటారు గైస్. దీనికి రైట్ సైడ్ వచ్చేసి లైట్ హౌస్ గైస్, మీకు కనపడుతుంది చూడండి. అదిగో గైస్, అదే మన light house. And left side వచ్చేసి సుండే బీచ్ గైస్. బీచ్ అంతా ఒకటే కానీ దాని అరేంజ్మెంట్స్ బట్టి serenity beach, sunrise view point, Sunday beach ఇవన్నీ నేమ్స్ అయితే ఇచ్చారు గైస్ దీనికి.
గాయస్ ఇప్పుడైతే మేము పాండి మెరీనా బీచ్కి అయితే వచ్చాము. ఇక్కడైతే ఒక రోడ్ సైడ్ వ్యూ అయితే ఉంది గైస్. ఇక్కడ మంచిగా రీల్స్ అయితే తీసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు కూడా ఒక రీల్ తీద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతా ఉంటుంది, చూసేయండి గాయస్. పాండిలో ఈ స్పాట్ అయితే మర్చిపోవద్దు. ఇది సన్ రైజ్ బీచ్ అండ్ ఇక్కడ కూడా మంచిగా రీల్స్ తీసుకోవచ్చు గాయస్. దీని నేమ్ వచ్చేసి stone bridge guys. Stone bridge అంటే ఎవరైనా చెప్తారు. మంచిగా సన్ రైజ్ వ్యూ పాయింట్ ఉంది. అలాగే ఇక్కడ మంచిగా రీల్స్ తీసుకోవచ్చు గాయస్. అటు చూస్తున్నారా, లైట్ హౌస్ కూడా ఉంది. ఇది ఓపెన్ అవుతుంది.
చంద్రలోక భవనాన్నే ఈడ్చుకొచ్చి ఈ గదిలో మార్చి మళ్ళీ కట్టారో ఏమో, మాయజాలము తెలుసు.